ఆయన ముఖాన్ని నేను చూడాలి, ఆయన అభిషేకాన్ని నేను పొందుకోవాలి. ఎంత రాత్రి అయినా పర్వాలా, ఎన్ని రోజులైనా పర్వాలా, ఎన్ని వారాలైనా పర్వాలేదు, ఇలాంటి వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఈ కుష్టి వ్యాధి గలవాడని కూడా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. కానీ మధ్యవర్తి ఏమంటున్నాడు? యోర్దాను నదికి వెళ్దామయ్యా. ఒకసారి మునిగాడు, స్వస్థత రాలేదు, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. మరలా మధ్యవర్తి ఏమంటున్నాడు? రెండోసారి మరలా స్వస్థత రాలేదు, ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. కాదు కాదు, మరలా మూడోసారి, 7 సార్లు మునిగే వరకు పనివాడు వదిలిపెట్టలేదు కదా. మగ్ధలేని మరియ అటువంటిది. ఏంటమ్మా? మగ్ధలేని మరియా అంత ఈజీగా ఒప్పుకునేది కాదు. అంత ఈజీగా దేవుని సన్నిధి పొందకుండా, స్వరాన్ని వినకుండా, అభిషేకాన్ని పొందకుండా, స్వస్థత పొందకుండా ఇంటికి వెళ్ళేది కాదు. పట్టుదల కలిగిన స్త్రీ, పోరాటే యోధురాలు, ప్రార్థనా యోధురాలు, గోజాడుతుంది. కార్యం జరిగేంత వరకు వదిలిపెట్టే రకము కాదు, వదిలిపెట్టే రకం కాదు. నా మాటలు మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చేమో, కానీ మీకు టైం అయిపోతున్న భయం కలిగి వచ్చేమో, కానీ నా ప్రభువు నాతో మాట్లాడుతున్నాడు. వదిలిపెట్టే రకము కాని వారు ఎవరైతే ఉంటున్నారో ఈ ప్రార్థనలు నా దేవుడు నా మీద అభిషేకం కుమ్మరించేంత వరకు నేను కదలనే. నీకు ఆ పౌరుషం ఉండాలి. ఏంటి స్వస్థత రాలేదా? ఆయనకు చాలే ప్రార్థన. ఏంటి ఆయన స్వరం నాకు వినపడలేదా? ఇక చాలే. నా పిల్లల పెళ్ళిళ్ళు కాలేదా? ఇక మందిరం మానేద్దాం. నాకు ఉద్యోగం రాలేదా? మందిరం మానేద్దాం. ఈ దేవుడు కార్యం చేయడేమో, ఇంకో చోటకి వెళ్ళిపోదాం. ఇలాంటి వాళ్ళు ఎవరమ్మా? చూస్తారు, వెళ్ళిపోతారు. కానీ మగ్ధలేని మరియా ముందుకు వెళ్ళిపోతుంది. చుట్టూ ఒక్కటే, భయపడట్లా, వెతుకుతుంది, వెతుకుతుంది, వెతుకుతుంది. ఒక తోటమాలి కనపడ్డాడు ఆమెకి. తోటమాలి అనుకుంది అంటుంది, అయ్యా ఈ తోటలు నువ్వే కాపలాదారుడిగా ఉన్నావయ్యా, ఒకవేళ తోటమాలివేమో దయచేసి ఎవడైనా వచ్చి యేసు ప్రభు దేహాన్ని మోసుకొని పోతే, తీసుకొని వెళ్తే, దాచిపెడితే నాకు చెప్పయ్యా, నా యేసు ప్రభు దేహాన్ని మోసుకొని వెళ్తాను. ఎక్కడ దాకా వెళ్తావమ్మా? ఎక్కడికి వెళ్తావు? యేసు ప్రభు పాటలు మోసుకొని వెళ్తాను, యేసు ప్రభు భక్తిని మోసుకొని వెళ్తాను, యేసు రక్తాన్ని మోసుకొని వెళ్తాను, యేసు రూపాన్ని మోసుకొని వెళ్తాను, యేసు ముఖాన్ని ధరించుకొని వెళ్తాను. నేను కొండలెక్కుతా, లోయలకు వెళ్తా, అడవులకు వెళ్తా, ఎడారులకు వెళ్తా, భూలోకమంతా తిరుగుతాను. యేసే లోక రక్షకుడు.